హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా మ్యారేజ్ అవ్వకముందు మా ఊర్లో స్కూల్ టీచర్గా చెప్పడానికి వెళ్ళేదాన్ని. అక్కడ బాయ్స్ హాస్టల్ ఉందండి. 3వ క్లాస్ నుంచి 10th class వరకు ఉంది ఆ హాస్టల్లోన. అక్కడ సార్స్ మేడమ్స్ చాలా మంచివారు. నేను 10th క్లాస్కి 8th క్లాస్కి సైన్స్ చెప్పేదాన్ని. స్కూల్లో పిక్నిక్ అయిందండి. పిక్నిక్లో పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేశారు. డీజే బాక్స్లు ఎట్టుకోయారు, అక్కడ డ్యాన్స్లు వేశారు, మేము చూసాం డ్యాన్స్లు. ఆ తర్వాత భోజనాలు పెట్టారండి. అక్కడ ఫుడ్ బిర్యానీ, చికెను, ఫిష్, బూరే, రైసు, సాంబారు, స్వీటు అన్నీ పెట్టారండి. అక్కడ పిల్లలు చాలా హ్యాపీగా ఫుడ్ని తిన్నారు. అక్కడ పిల్లలు కూడా నాతో చాలా హ్యాపీగా మాట్లాడుతారు నాతోని. చాలా మిస్ అయ్యానండి స్కూల్ని. మీరు కూడా స్కూల్ని మిస్ అయ్యి ఉన్నారా లేదా కామెంట్ చేయండి. అక్కడ హాస్టల్లోన అక్కడే హాస్టల్ అండి, అక్కడే స్కూలు. చాలా పెద్ద గ్రౌండ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది హాస్టల్. మీరు ఆ చుట్టుపక్కల ఎక్కడైనా హాస్టల్లోన మీరు చదవాలనుకుంటే హాస్టల్లో జాయిన్ అవ్వండి. ఆ రోజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. గేమ్స్, డ్యాన్స్లు చాలా బాగా అయ్యాయి. సార్స్తో మేడంతో ఆ రోజు పిక్నిక్ రోజు భోజనాలు చేశాను. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.